Hi friends, welcome to my channel DSR-VLOGS-VTP. ఈరోజు మనం ఇంతకుముందు చూపించాను వీడియోలో కంది మొక్కజొన్న వేసామని చెప్పాం కదా. చూడండి, ఇప్పుడు ఫస్ట్ టైము మనం కల్టివేట్ చేస్తున్నాము. కంది మొక్కజొన్న మనం మొక్కజొన్నని సెంటర్ చేసి ఇప్పుడు కంది మొక్కజొన్న సెంటర్ చేసి తోలుతున్నాము. సో ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు కొంచెం నాటినా కొంచెం వర్షం పడింది, నేల కొంచెం గట్టిగా ఉంది, గడ్డి మొలుస్తుందని చెప్పేసి మనం దున్నడానికి గొర్రెతోటి దున్నడానికి వచ్చాము. చూడండి, ఈ సార్లు మన మామగారు కొంచెం సక్కంగా కొన్ని సక్కంగా వచ్చాయి, కొన్ని సైడ్లు అంటే అటు ఇటు ఒకటి వచ్చాయి. జాగ్రత్తగా చూసుకొని మొత్తం తోలుకుంటూ ఉండాలి. చూడండి, మనం తోలుతామంటే ఒక పక్క కొంగలు వచ్చి అవి వాటికి ఏమన్నా కింద నుంచి పురుగులు ఏమన్నా పైనుంచి వస్తాయో తినడానికి సిద్ధంగా ఉన్నాయి. మనం ఎప్పుడైతే దున్నుతామో వెనకిడిది మనకి ఏదో ఏ సార్లు దున్నుతామో ఆ సార్లు వెనకిడిది అవి లగెత్తుకుంటూ వస్తున్నాయి తినడానికి. సో ఈ కంది మొక్కజొన్న, కంది కొంచెం చిన్నగా ఉంది, మొక్కజొన్న నీకు కొంచెం హైట్ పెరిగింది, ఒక హాఫ్ ఫీట్ పైన ఉంది కంది మొక్కజొన్న అనేది. కంది కొంచెం జాన పెద్ద ఉంది, తక్కువ హైట్లో ఉంది. సో దాన్ని జాగ్రత్తగా మనం చూసుకుంటూ తోలాలి. ఇప్పుడు ఇది ఒక చిన్న స్మాల్ వీడియో తీశాను, అంటే ఎలా ఉందనేది ఇంతకుముందు చెప్పినట్టుగా కొంచెం పెరిగింది కావున ఒక క్లిప్పింగ్ తీసి పెడదామని తీశాను. Okay, thank you for watching this video.